హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు ఒక ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈవినింగ్ vlogs అనేవి మన ఛానల్లో తక్కువ ఉంటాయి కదా, ఈరోజైతే ఈవినింగ్ బ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అండి. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 11:15, 11:30 అట్లా అవుతుందనమాట. సో కొంచెం వీడియో షూటింగ్ అది ఉంటే కొంచెం ఉదయాన్నే ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత pooja అంతా ఇంట్లో పని అయిపోయిన తర్వాత వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను.
పక్కనంతా ఏంటి అంత చెత్త ఉందనుకుంటున్నారేమో, ఇప్పుడు వీడియో అయితే షూట్ చేశానండి. వీడియోలో చూపించేసి ఆ శారీస్ అవన్నీ కూడా ఓపెన్ చేస్తాం కదా, సో అవన్నీ కూడా సోఫా పక్కనైతే వేశాను. ఇంక లంచ్ అవన్నీ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే సర్దుకోవాలి. ఇప్పుడంటే ఇంక మళ్ళీ లంచ్ ప్రిపరేషన్కి టైం అయిపోయింది. పిల్లలకి క్యారేజ్ పంపించాలి కాబట్టి కొంచెం అమెజాన్ వీడియోస్ అనమాట ఇవన్నీ కూడా షూట్ చేశాను. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, బాగా సెట్ అయింది అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గానే అనిపిస్తుంది. కాకపోతే ఇది టాప్ ఒక్కటే వస్తుందండి, బాటమ్ అయితే ఏం రాదు. అంటే నార్మల్గా ఇది ఒక ఫ్రాక్ టైప్ అనమాట, జస్ట్ మనము ప్యాంట్ లేకుండా వేసుకునేది అని చెప్పొచ్చు. బట్ మనకు అలా అలవాటు లేదు కాబట్టి నేను వేరే ప్యాంట్ అయితే పేరప్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా రైస్ పెట్టేశానండి. రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఈరోజు వంట వచ్చేసి బెండకాయలు కొన్ని ఉన్నాయి, అలాగే వంకాయలు కొన్ని ఉన్నాయి. గుడ్డు వేసి పులుసులాగా పెట్టేద్దాము అనుకుంటున్నాను. ఈ లోపు అయితే రాగిజావ ఉందండి, మార్నింగ్ కొంచెం తాగాను, ఇంకొంచెం ఉంటే కొంచెం వేడి చేసుకుని తాగేద్దాము అని చెప్పేసి అయితే గ్లాస్లో పోసుకుంటున్నాను అనమాట. రీసెంట్ టైంలో కొంచెం బ్రేక్ఫాస్ట్ అది కాకుండా ఒక 4-5 డేస్ నుంచి జావ అయితే తాగుతున్నానండి. ఇది కొంచెం వేడి చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే ఈ లోపే బాగా వేడెక్కిపోయింది అనమాట. ఇది చల్లారడానికి అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ అయినా టైం పడుతుంది. ఇంకా తర్వాత అయితే నేను గుడ్లన్నీ ఉడకబెట్టేసుకున్నాను. వ్లాగ్ అయితే కంప్లీట్గా ఏం షూట్ చేయలేదండి, ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు కొంచెం ర్యాండమ్గా అయితే షూట్ చేశాను అనమాట. సో బెండకాయ పులుసు అయితే చేశాను. నా ఫోన్లో స్టోరేజ్ ప్రాబ్లమ్ సంథింగ్ ఏదో ఉందండి, ఊరికే ఫోన్ అయితే స్టక్ అయిపోతూ ఉంది. దానివల్ల ఎక్కువ క్లిప్స్ అయితే నేను షూట్ చేయలేకపోతున్నాను అనమాట. ఫోన్ హీట్ అయిపోవడం అలా జరుగుతూ ఉంది. లేదు ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళ ద్వారా అయినా వెళ్ళాలి. సో చూడాలి ఎలా ఏంటి అనేది. ఎందుకంటే ఇప్పుడు మొబైల్ లేకపోతే నాకు ఏ వర్క్ కూడా కంప్లీట్గా జరగదనమాట. మిషన్కి సంబంధించి కానీ లేదంటే vlogs కి సంబంధించి కానీ. సో అన్నీ కూడా మొబైల్తోనే కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి మొబైల్ లేకుండా ఏం చేయలేము. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది, చాలా బాగా కుదిరింది. కొంచెం ఉప్పు తక్కువైతే ఉప్పు అయితే వేసేసాను అనమాట. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కలిపేసి ఇంకా సురేష్ గారిని అయితే పంపించేసాను. ఇంకా దానికి కూడా కొంచెం టౌన్లో వర్క్ ఉందంటే అది చూసుకుని అయితే ఆఫ్టర్నూన్కి వస్తారు. ఇంక నేను ఈ లోపు అయితే ఆ బట్టలు అవన్నీ ఉన్నాయి కదండి, సో అవన్నీ కూడా కొన్ని అయితే ఫోల్డ్ చేశాను. దాని తర్వాత మళ్ళీ కొంచెం కస్టమర్ వచ్చారనమాట. అప్పుడే ఇంకా వాళ్ళతో మాట్లాడి ఆర్డర్స్ అవి తీసుకొని దాని తర్వాత అయితే కొంతసేపు పడుకున్నాను. ఆల్మోస్ట్ టైం అయితే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ ప్రజెంట్ అయితే 5:30 దాకా అవుతుందనమాట. ఇంక నేను కొంచెం పడుకున్నాను కదండి, దానివల్ల కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. ఆఫ్టర్నూన్ ఒక గంట అయినా పడుకోకపోతే కొంచెం అంత హుషారుగా అనిపించదు. నైట్ వరకు కొంచెం వర్క్స్ చేయాలి కాబట్టి. సో అందుకని వీలైనంత వరకు పడుకుంటూ ఉంటాను ఆఫ్టర్నూన్ టైంలో మాత్రం.
సో నెక్స్ట్ అయితే ఇంక బయటకు వచ్చానండి. ఈవినింగ్ టైంలో చల్లగా ఉంటుంది గాలి అదంతా, అండ్ మొక్కలకి కూడా కొంచెం వాటర్ పడుతూ ఉంటాను అప్పుడప్పుడు. సో తర్వాత అయితే ఇంక పిల్లలు వచ్చేస్తారండి. పిల్లలు వచ్చేలోపు వాళ్ళకి ఏదన్నా ఫుడ్ అయితే ప్లాన్ చేసి పెట్టాలి. రీసెంట్ టైమ్స్లో అయితే ఎక్కువగా నాకు స్నాక్స్ అలాంటివి చేయడానికి టైం ఉండదు.
ఏమో
పిల్లలకి వండి పెట్టలేనంత బిజీ ఏం చేస్తున్నావేమో అనుకుంటారేమో. సో అంత టైం అయితే సెట్ అవ్వదండి నిజం చెప్పాలి అంటే. ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఆ 1 అవర్ కొంచెం టైం ఉంటుంది తప్ప మిగిలిన టైం అంతా కూడా వర్క్స్ సరిపోతూ ఉంటాయి. సో కస్టమర్స్తో డీల్ చేయడం ఇదంతా ఉంటుంది కాబట్టి మామూలు విషయం అయితే కాదు. ఇంకా అలాగా నేనైతే వీలైనంత వరకు ఈవినింగ్ టైంలో పిల్లలకి ఫ్రూట్స్ అలాంటివి పెడుతూ ఉంటానన్నమాట. నైట్ డిన్నర్లో కొంచెం హెల్తీగా వీలైనంత వరకు నాకు సెట్ అయిన టైమింగ్స్లో పిల్లల్ని హెల్తీగా చూసుకోవడానికి, అండ్ బయట ఫుడ్ అయితే చాలా తక్కువగానే తినిపిస్తున్నాము. ఈ ఇయర్ అయితే అసలు బయట స్నాక్స్ కానీ అవి పంపించకూడదు అనుకుంటున్నాము. చిక్కీ అవి తీసుకొచ్చి పెట్టారండి, అవి ఇచ్చేసి అండ్ ఫ్రూట్స్ అవి పెట్టేస్తాను సాయంత్రం టైంలో. ఇంకా అప్పుడప్పుడు ఏంటంటే వడలు చేయడము అలాంటివి చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా లోపలికైతే వచ్చేసానండి. ఇందాక మీకు చెప్పాను కదా ఆఫ్టర్నూన్ ఇవి క్లియర్ చేస్తూ ఉన్నాను. కరెక్ట్గా 1:30 1కి అనుకుంటానండి కస్టమర్ వచ్చారు. ఇక్కడ మన ఇంటి దగ్గరలోనే ఉంటారనమాట. తను వచ్చేసి ఓల్డ్ కస్టమరే. సో ఇలాగే యూట్యూబ్ చూస్తూ కొత్తగా మనకి తెలిసిన వాళ్ళు కానీ బంధువుల తరపున కానీ రావడం అయితే నాకు ఒక 1-2% అండి. మిగిలిన 99.9% వరకు కూడా మన వాళ్ళే వస్తూ ఉంటారనమాట. అంటే యూట్యూబ్ చూసే ఫ్రెండ్స్ అలానే వస్తూ ఉంటారు. సో అలాగే ఇంకా తను ఆల్రెడీ ఇంతకుముందు మన దగ్గర చాలా వర్క్స్ అయితే చేయించుకున్నారు. ఇంకా తను వచ్చి ఇంకా తెలిసిన వాళ్ళే కదండి, ఇంకా మాట్లాడుతూ ఉంటారనమాట. ఒక గంట దాకా మాట్లాడారు. సో ఇంకా తను వెళ్ళేసరికి 2 దాకా అయిందనమాట. ఇంకా ఆ టైంలో నేను సరేలే ఇంకా మాట్లాడాను కదా, ఓపిక లేదు. సో ఆర్డర్స్ అవి తీసేసుకొని ఇంక తను వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా పడుకుని పోయాను. కొన్ని అయితే ఫోల్డ్ చేసి పెట్టాను, కొన్ని అయితే ఇంకా అక్కడే ఉన్నాయి. సో ఇవన్నీ ఫోల్డ్ చేసేసి ఇంకా పక్కన పెట్టేయాలన్నమాట అన్నీ. ఇంక పిల్లలు వచ్చేలోపు ఇల్లంతా కూడా నీట్గా సెట్ చేసి పెడదాము అని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. పొద్దున్నే పిల్లలు వెళ్ళిపోతారు కాబట్టి అంత డస్ట్ కానీ అలా ఏం ఉండదండి. కాకపోతే నా వీడియోస్కి సంబంధించి బ్లౌజెస్, థ్రెడ్స్ అవి కట్ చేస్తూ ఉంటాము. సో అవంతా కూడా పడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ వర్క్ ఎక్కువ ఉండదు కాబట్టి ఏమి ఉండదు. సో ఇంక ఇవన్నీ ఫోల్డ్ చేసేసి ఇంక ఇల్లు చిమ్మడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. వన్స్ మనం చూడడానికి ఏం ఉండదు అనిపిస్తుందండి, ఇల్లంతా సర్దేసి దాని తర్వాత చిమ్మామనుకోండి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. ఇంకా పూజ అయితే లౌకే చేసేస్తుంది ఈరోజు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఆఫ్టర్నూన్ స్నానం చేసేసానండి చెప్పాను కదా. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఇప్పుడు టౌన్లోకి వెళ్ళాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు నేను డ్రెస్ చేంజ్ చేసేసుకొని మళ్ళీ స్నానం చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకో డ్రెస్ విప్పేసి దాని తర్వాత ఎందుకులే నేను ఎలాగో ఇంకా కాళ్ళు చేతులు అవి కడుక్కొని టౌన్లోకి వెళ్ళి వచ్చేస్తాను. లౌక్య రాగానే ఇంకా తనకు కొంచెం తినిపించేసి స్నానం చేయించి లౌక్య చేత అయితే దీపం పెట్టించేస్తాను అనమాట. పిల్లలు 6కి అంతా వచ్చేస్తారు. ఒక 10 నిమిషాలు అలా టైం ఇచ్చేసి తర్వాత అయితే ఇంకా స్నానం చేసి దీపం పెట్టేస్తుంది. అంటే తన చేత నేనేం బలవంతంగా చేయించనండి, తను ఇష్టపడుతుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది లౌక్య ఎంత ఇష్టంగా పూజలు చేస్తుందని. రుత్విక్కి చెప్పినా కానీ రుత్విక్ని కూడా చేయనివ్వదు, నేనే చేస్తానని గొడవ పడి మరీ పూజ చేస్తుంది అనమాట. సరే తను ఇష్టంగా చేస్తున్నప్పుడు తన చేత చేయిద్దాము అని చెప్పేసి వీలైతే నేను కనుక స్నానం చేశానంటే నేను చేసేసుకుంటాను. బట్ ఈరోజు నేను ఇంకా టౌన్లోకి వెళ్ళాల్సిన పని ఉంది కాబట్టి ఇంకా నేనైతే అంటే ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను, ఎందుకులే నా చేత్తో అని చెప్పేసి పడుకున్నాను కదా ఆఫ్టర్నూన్ కూడా, అందుకని లౌక్య చేత చేయించేస్తాను.
టైం అయితే 5:45 అయిందండి. ఇంక తర్వాత 6 అయిపోతుంది కదా అని చెప్పేసి హడావిడిగా చిమ్మేస్తున్నాను. ఎందుకంటే మనం మళ్ళీ 6 తర్వాత చిమ్మకూడదు అంటాం కదా, అందుకని లోపలైతే సర్దేసి చిమ్మేశాను. ఇంక తర్వాత బయటకు వచ్చానండి. రీసెంట్గా ఎందుకోండి మనకి మంచి గాలులు వస్తున్నాయి, పడమర గాలులు అనుకుంటా. దాంతోపాటు ఎక్కడెక్కడ ఆకులు, కవర్లు, వెనక పక్క తోట ఉంది కదా మనకి, బాదం చెట్టు ఉంటుందన్నమాట. సో అది డైరెక్ట్గా మన ఇంటి వెనకే ఉంటుంది. మిద్ది మీద చూడాలండి, ఒకరోజు టైం తీసుకొని మిద్ది మీద కూడా క్లీన్ చేయాలి. ఇంకా బయట కూడా ఈ కవర్లని అవన్నీ వచ్చేస్తున్నాయి. అప్పటికి మేము కొంచెం దూరంగా వేసేసి ఎప్పటికప్పుడు కాల్ చేస్తున్నాము. మనకి మిషన్ది ఎక్కువగా చెత్త వస్తూ ఉంటుందండి, అంటే ఫ్యూజింగ్ పేపర్స్ వాడుతూ ఉంటాం కదా, సో అవన్నీ. అండ్ ఇంటి ముందు వేసినా కానీ అప్పటికప్పుడే చేసేస్తూ ఉంటాము. బట్ ఇవన్నీ కూడా ఇంకెక్కడెక్కడ రోడ్స్ మీద షాప్ ఉంది కదా, ఆ షాప్ దగ్గర ఎక్కడెక్కడవన్నీ వచ్చేస్తూ ఉంటాయి అనమాట ఈ గాలులకి. ఇంకా సాయంత్రం కూడా కంపల్సరీ నీట్గా చిమ్మితేనే బాగుంటుంది. అందులోనూ నేను ముగ్గు పెడుతున్నాను కదా, సో ఇంకా ముగ్గు అంతా చల్ల చెదరుగా ఉంటుంది. సో ఇంటి ముందు చూస్తే బాగా అనిపించదు అనమాట. అందుకని సాయంత్రం కూడా నీట్గా చిమ్మేసి సన్న ముగ్గు అయితే వేస్తూ ఉంటాను. భలే ప్రశాంతంగా ఉంటుందండి నైట్, అంటే ఈవినింగ్ టైంలో మాత్రం. నైట్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే మనకి ఎక్కువ వెహికల్స్ ఏం తిరగవు, ఇక్కడ ఉండే 4 ఇళ్ళవి తప్ప బయట వాళ్ళు ఎంటర్ అవ్వవు అనమాట. సో దానివల్ల చాలా పీస్ఫుల్గా ఉంటుంది మనకి బయట అయితే. ఇంకా ఫైనల్గా నేనైతే నీళ్ళు చల్లేసి సన్న ముగ్గు అయితే పెడుతున్నాను. నేను మీకు దీని గురించి చాలాసార్లు చెప్పాను, మా సైడు మార్నింగ్ ఎలా చేసుకుంటారో ఈవినింగ్ కూడా అట్లాగే సన్న ముగ్గు పెడుతూ ఉంటామన్నమాట. సో ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. ఈ లోపు అయితే పిల్లలు కూడా వచ్చే టైం అయిపోయిందండి. కరెక్ట్గా 6కి అయితే ట్యూషన్ వదులుతారనమాట. ఇంకా సురేష్ గారు కూడా తీసుకొచ్చేసారు.
హాయ్,
ఎప్పుడు డ్రెస్
చూసేసావా అప్పుడే డ్రెస్సు?
బాగుంది.
నా మొహం చూస్తావా ఫస్ట్, నేను ఏం వేసుకున్నానని చూస్తావా లౌక్యమ్మ? ఏం అక్కడే ఉన్నావు రా రుత్వి?
ఇంక ఈలోపు సురేష్ గారు సాయంత్రం అయింది కదండి, నేను వచ్చేలోపు టీ పెట్టి పెట్టు అని చెప్పారు. నేనైతే డికాషన్ పెట్టానమాట. ఇంకో అంటే తను వచ్చేలోపు మళ్ళీ ఒక 5 నిమిషాలు ఎవరైనా తెలిసిన వాళ్ళు కనిపించారనుకోండి, మధ్యలో మాట్లాడుతూ ఉంటారు కదా, ఎందుకులే అని చెప్పేసి డికాషన్ పెట్టేసి ఆఫ్ చేసి పెట్టాను. ఇంకా తను వచ్చిన తర్వాత పాలు వేసాను. జస్ట్ ఒక 5 మినిట్సే కదా, ఇంకా పాలు ఆల్రెడీ కాగిపోయి ఉంటాయి కాబట్టి కొంచెం ఒక 2 పొంగులు రానిచ్చేసి ఆపేసుకుంటే సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా సురేష్ గారు వచ్చేంత వరకు వెయిట్ చేశాను అనమాట డికాషన్ పెట్టేసి. అండ్ ఇది వచ్చేసి మసాలా టీ లాగా అయితే పెట్టానండి. అంటే ఇందులోనే మనకి లెమన్ గ్రాస్, ఇలాచి, అంటే చెక్క మొగ్గ అన్నీ వేసేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇది నాకు అసలు నచ్చదు ఈ ఫ్లేవర్. నార్మల్గా టీనే తాగట్లేదు, కాకపోతే సరేలే ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. చూసారు కదా ఎన్ని ఆకులు ఉన్నాయో, ఏదేదో ఉందండి మసాలా అంట. సో టీ పౌడర్ ఇది అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటే నిన్న పంపించారంట, టేస్ట్ బాగుంది ట్రై చేయండి అని. సురేష్ గారు తాగుతూ ఉంటారు ఇలాంటివి. సరే అని చెప్పేసి నేను కూడా ట్రై చేశాను, పర్లేదు బాగానే ఉంది. ఒక హాఫ్ ఏమో తాగి పక్కన పెట్టేశాను. టీ తాగట్లేదండి రీసెంట్ టైమ్స్లో. ఎప్పుడైనా బయటికి వెళ్తాను కదా, బయట టీ అలాంటివి టేస్ట్ చేస్తూ ఉంటాను, జర్నీస్లో అలా వెళ్తుంటాం చూడండి. సో అక్కడ కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది అనమాట. మన ఇంట్లో నేను దగ్గర దగ్గర 10 ఏళ్ళ నుంచి తాగి తాగి నాకు బోర్ కొట్టేసింది. మళ్ళీ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా కానీ అమ్మ వాళ్ళ ఊరిలో టీ తాగుతాను. నేను పెట్టుకున్న టీ నాకు నచ్చట్లేదు, అందుకని ఆపేశాను. సో నెక్స్ట్ అయితే ఇంకా టీ తాగేసి దాని తర్వాత అయితే ఇంకా నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయానండి. అంటే ఫ్రెష్ అప్ అంటే కాళ్ళు చేతులు మొహం అవన్నీ కడుక్కొని ఇంకా దాని తర్వాత అయితే బయటకైతే బయలుదేరామన్నమాట. చెప్పాను కదా టౌన్లో కొంచెం వర్క్ ఉందండి. సో ప్రజెంట్ ఏంటంటే వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి. శ్రావణ మాసం హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళే కాదండి, హౌస్ వార్మింగ్స్ అని చాలా చాలా ఫంక్షన్స్ ఉంటాయి కదా. సో ఈ నెల 23 నుంచి 26 నుంచి కూడా ముహూర్తాలు అయితే ఉన్నాయంట కదా. ఇప్పటి నుంచే హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా లౌక్య పాపకు కూడా మేము ఉన్నప్పుడే స్నానాలు అవి చేయించేసి రెడీగా వాళ్ళని కూర్చోబెట్టి దాని తర్వాత అయితే బయటకు వెళ్తామండి. సో ఇంకా పూజ కూడా చేసేసుకున్నాము. మందార పువ్వులు కదండి, కొంచెం వడలిపోయినట్లు ఉన్నాయి, నేనైతే తీసేసేదాన్ని. ఇంకా పాప అవన్నీ తీయడంలో మళ్ళీ ఫోటో ఫ్రేమ్స్ ఎక్కడ కొంచెం అంటే వాలిపోతాయేమో అని చెప్పేసి పాపనైతే తీయమని చెప్పలేదు. రోజా పువ్వులు అయితే అలానే ఉంటాయి కానీ మందార పువ్వులు కాబట్టి కొంచెం వడలిపోయాయి అనమాట సాయంత్రానికి.
ఇంకా ఈరోజు
రోజు పిల్లలకి అంటే స్నాక్స్ ఆల్రెడీ రాగానే చిక్కీ ఉంటే చెరొకటి తిన్నారండి. చిక్కీ అంటే అదే పల్లి పట్టి అంటాం కదా మనం, అదైతే తినేసారనమాట. దాని తర్వాత అయితే ఇంకా పిల్లల కోసం డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొచ్చామండి. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కట్ చేసి ఇస్తున్నాను అనమాట. అది కూడా మరీ పీసెస్ లాగా కట్ చేయకుండా లౌక్యకి డ్రాగన్ ఫ్రూట్ తింటుంది రీసెంట్ టైమ్స్లో, ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళ డాడీ తీసుకొచ్చి పెట్టారనమాట.
బాగా ఇష్టంగా
ఈవెన్ నేను కూడా డ్రాగన్ ఫ్రూట్ని ఇష్టంగానే తింటున్నానండి. అంటే ఇష్టం అంటే ఫ్రూట్స్ అనేవి అంత ఇష్టంగా తినను నేను, అండ్ లౌక్య కూడా అంతే అనమాట. కాకపోతే ఇది కొంచెం తినడానికి ఈజీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది కదా, వెంటనే తినేసేయచ్చు. అండ్ ఒక డిఫరెంట్ ఇప్పుడు ప్రజెంటే మనకి బాగా దొరుకుతుంది కదా. ఇంతకుముందు అంటే డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి చాలా కాస్ట్ ఉండేవి, బట్ ప్రజెంట్ అయితే మా సైడ్ చాలా తక్కువ దొరుకుతున్నాయండి. కేజీ వచ్చేసి 120కి. మొన్న అయితే సురేష్ గారు తీసుకొచ్చినవి కొంచెం చిన్న సైజు అయినా కానీ 80 రూపీస్కి వచ్చేసాయి అనమాట. చాలా వచ్చాయి, ఇవి పెద్దవి కాబట్టి ఒక 3 4 వచ్చాయి అనుకుంటా కేజీకి. సో ఇవి నిన్న తీసుకొచ్చారు. మేము వైట్ అనుకున్నాం కానీ పైన చూసి లోపల చూస్తే పింక్ అండి, చాలా బాగుంది. మొన్న తెచ్చినవి కూడా చిన్నవైనా కానీ బాగున్నాయి టేస్ట్ అయితే. సో ఇంకా పిల్లలిద్దరికీ కూడా ఇలా కట్ చేసి ఇచ్చాను అనమాట, పీసెస్ లాగా కట్ చేయకుండా ఒక స్పూన్ వేసి ఇచ్చేసామనుకోండి హ్యాపీగా తినేసేయచ్చు. నేను కూడా అదే ట్రై చేశాను అనమాట, బాగా అనిపించి ఇంక పిల్లలకు కూడా కట్ చేసి, లౌకి అయితే ఓపికగా కట్ చేసుకుని తింటుంది, బట్ చేతులకి అక్కడ అంతా పూసేస్తుందండి. అలా కాకుండా ఇలా కనుక ఇచ్చామనుకో స్పూను, కొంచెం వాళ్ళు ఏంటంటే దాన్ని తీసుకొని తినడానికి ఈజీగా ఉంటుంది. సో చెరొక హాఫ్ అయితే ఇచ్చాను, మేము వచ్చేలోపు అది తినేస్తారు. అండ్ దాని తర్వాత కొంచెం మిక్చర్ అది కూడా ఉంది. సో మేము టౌన్లోకి వెళ్ళి వచ్చేలోపు వాళ్ళు అవి తింటూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఒక మొబైల్ అవి పెట్టేసి వెళ్తామండి, సేఫ్టీకి అన్నీ చెప్పి వెళ్తాము. యాక్చువల్గా వెళ్ళకూడదు, బట్ మాకు ఇంకా వేరే ఆప్షన్ లేక పిల్లలకి ఇంకా వాళ్ళు కూడా కొంచెం పెద్ద అయ్యారు, అలవాటు అయిపోతూ ఉంటారు కదా అని చెప్పేసి వదిలిపెట్టి వెళ్తూ ఉంటాము.
ఇంకా నేను
కూడా రెడీ అయిపోయానండి. ఇంకా అదే మీకు చెప్తున్నాను, పిల్లల్ని అయితే వదిలిపెట్టి వెళ్తున్నాము. జస్ట్ ఒక 30 మినిట్స్ పని అండి. సో పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువ టైం అయితే బయట తిరగము. అంటే బయట తిరగమంటే నార్మల్గా కూడా బయట ఏం తిరగనండి నేను. ఒకవేళ బయటకు వెళ్ళాను అంటే పిల్లలు ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కానీ, లేదంటే పిల్లలు మాతో ఉన్నా కానీ హోటల్స్కి అలాగే కూడా వెళ్ళమన్నమాట. పానీపూరి తింటాము, అలా వచ్చేస్తూ ఉంటాము. ఇంకా బయట నాకు కావాల్సిన అండ్ ఫస్ట్ అయితే నేను పార్సిల్ అయితే ఒకటి వేయాలి. అండ్ దాని తర్వాత కొన్ని శారీస్ ఉన్నాయి, వాటికి కావాల్సిన ఫ్యాబ్రిక్ తీసుకోవాలి అండ్ థ్రెడ్స్ అవి కూడా తీసుకోవాలి. పిల్లలకి అన్ని జాగ్రత్తలు చెప్పేసి మొబైల్ ఇచ్చి ఒకరికి టీవీ ఒకరికి మొబైల్. సో అలా అయితేనే బుద్ధిగా ఉంటారు. ఇంకా పక్కనింటి వాళ్ళు కూడా ఉన్నారు కదండి, వాళ్ళు కూడా ఒక మాట అట్లా చెప్పేసి ఇంకా వెళ్తూ ఉంటాం అనమాట. ఇబ్బంది అయితే ఏమి ఉండదు.
వెళ్ళే ముందు
ముందు బాగా మోటివేట్ చేసి వెళ్ళాలన్నమాట, కొట్టుకోకూడదు. ఏదన్నా చిన్న గొడవ వచ్చినా కానీ కాల్ చేయండి, కాల్ చేసి చెప్పండి అని. నేను వెళ్ళిన తర్వాత ఒక 5 మినిట్స్కి ఒకసారి కూడా కాల్ చేస్తూ ఉంటాను. ఒకవేళ వాళ్ళకి ఏదైనా గొడవలు వచ్చినా కానీ సర్ది చెప్తానమాట, నేను వచ్చిన తర్వాత చూసుకుంటాను అది ఇది అని చెప్పి. సో దానివల్ల ఇబ్బంది ఏం పెట్టరండి. సో ఇంకా అదే చెప్పేసి ఇంకా వెళ్తున్నాము. ఇంకా అదే చెప్తున్నా, కొరియర్ అవి వేసేసి డైరెక్ట్ వెళ్ళిపోదామా అని చెప్పేసి సురేష్ గారితో మాట్లాడుతున్నాను అనమాట.
యాక్చువల్గా
ఈ డ్రెస్ మీదకి అసలు చున్నీ కూడా వేసుకోకర్లేదండి, అనవసరంగా వేసుకున్న. అది కూడా ఈ చున్నీ కూడా కొంచెం సాఫ్ట్గా ఉందన్నమాట. వెళ్తూ ఉంటే ఈ పార్సిల్స్ ఇవన్నీ తీసుకొని వెంటనే జారి పడిపోతూ ఉందన్నమాట కింద. దీనికి మ్యాచ్ అయ్యేది లేదు, సర్లే మల్టీ కలర్ అని చెప్పి వేసుకున్నాను కానీ అది కూడా సెట్ అవ్వట్లేదు. సో ఫైనల్గా ఇంకా మేమైతే బయలుదేరిపోయి ఒక 30 మినిట్స్లో అయితే 20 మినిట్స్ పట్టిందండి. వెంటనే తొందరగా పని అయిపోయింది, ఎక్కువ జనాభా లేకపోవడం వల్ల రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా వచ్చిన వెంటనే కూడా కొంచెం నేను కూడా డ్రెస్ అది చేంజ్ చేసేసుకొని దాని తర్వాత అయితే మిషన్స్ అయితే కొంచెం పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, అవి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి నా కోసమే వేసుకుంటున్నానండి. మనకి ప్రజెంట్ శ్రావణ మాసం వస్తుంది, మ్యారేజెస్ అవి ఉన్నాయి. సో శారీస్ అవి ఉంటే కొంచెం రీమోడల్ చేసుకున్నట్లు ఉంటుంది అని చెప్పేసి కొత్తగా వచ్చింది వర్క్ ట్రై చేస్తున్నాను అనమాట. ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది ట్రై చేసి. ఇంకా మిషన్ మీద అయితే ఒక అర్ధ గంట దాకా పని ఉంది. ఇంకో మిషన్ అయితే ఏం స్టార్ట్ చేయలేదు, ఇంకా ఓపిక లేదు ఈరోజు రేపు చేసుకుందాంలే అని చెప్పేసి ఆఫ్ చేసి పెట్టేసి ఉన్నాము. ఫ్రేమ్స్ అవి ఫిట్ చేసాము. ఉదయం లేవగానే అయితే స్టార్ట్ చేయొచ్చు. అప్పటికి టైం అయితే 10:30 దాకా అయిపోయిందండి. పిల్లలకి డిన్నర్ అది పెట్టేసామన్నమాట రాగానే. సో ఇంకైతే వెళ్ళి పడుకోవడమే ఈరోజు అయితే ప్లాన్ హాల్లో అనమాట. ఆల్మోస్ట్ మేము వర్క్స్ జరుగుతున్నప్పుడు హాల్లోనే పడుకుంటూ ఉంటాము. బెడ్రూమ్లో ఏసీ అనేది కొంచెం వర్క్ అవ్వట్లేదు, సో దానివల్ల హాల్లోనే పడుకుంటామండి. కొంతమంది అనుకుంటారు హాల్లో కూడా ఏసీ పెట్టుకున్నారు వీళ్ళు ఎంత రిచ్ అని చెప్పి, అదేం లేదండి. మేము ఆల్మోస్ట్ ఎక్కువ టైము హాల్లోనే స్పెండ్ చేస్తూ ఉంటాము, అంటే మిషన్స్ వర్క్ వల్ల నైట్ 2 వరకు కూడా. ఇంకా అందుకని హాల్లో పెడితే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి మేము ఇంకా హాల్లో పెట్టించుకున్నాము. బెడ్రూమ్లో ఏసీ పని చేయట్లేదు, ఇంకా బెడ్రూమ్లో అయితే మళ్ళీ సపరేట్గా ఏమి పెట్టించలేదు అండ్ కొనలేదు.
మీ దగ్గర
అబద్ధాలు చెప్పి మీ దగ్గర దాచేస్తే నాకేం రాదు కదా, నా దగ్గర ఉన్నది మీరు లాక్కోలేరు, మీ దగ్గర ఉన్నది నేను లాక్కోలేను, కాబట్టి ఉన్నది ఉన్నట్టే మాట్లాడతానండి నేనైతే. అండ్ కొన్ని కొన్నిసార్లు సైలెంట్గా కూడా ఉండాల్సిన సిచ్యువేషన్స్ వస్తాయి కాబట్టి సైలెంట్గా ఉండిపోతూ ఉంటాము. ఈరోజైతే ఇంకా బెడ్స్ అవి వేసేసుకుని బయట పడుకున్నాము. ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you, bye.